మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఒక మాట అన్నాడు, దత్తత తీసుకోవాలా పీ ఫోర్ అని అన్నాడు. దాని కింద ఒక ఆలోచన వచ్చింది. అంతకుముందు ఏదన్నా ఎవరన్నా కనపడి ఎవరన్నా వచ్చి ఇబ్బందులు అంటే ఏదైనా ఆర్థిక సాయం చేస్తున్నాం. అటు కాకుండా ఈ పాప మల్లిక వర్షిత, గిరిజన అమ్మాయి, ముత్తుకూరు. నేను ఆ స్కూలుకు పోయినప్పుడు అమ్మాయి కాలు వేళ్ళు నలిగిపోయి ఉంటే నేనేంటి అని అడిగితే చెప్పారు, వాళ్ళ అమ్మ అమాయకురాలు, పనికి కూడా పోలేదు, అందుకని అమ్మాయిని అడాప్ట్ చేసుకుంటున్నామని చెప్పాను. అట్లే వీరంపల్లికి పోయినప్పుడు వీడు టపాసులు కాలుస్తా మూడేళ్ళు పోయినాయి వీడికి. వాడిని చూశాను, వాడు ఎస్సీ కుర్రోడు, వాళ్ళ కుటుంబం పరిస్థితి కూడా అదేవిధంగా ఉంది. అందుకని వాళ్ళిద్దరిని అడాప్ట్ చేసుకుంటున్నామన్నాం. వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. వీడిని తొందరగా ఎక్కడో ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పిస్తున్నాం. తిరుపతి కలెక్టర్ కూడా లెటర్ పెట్టాను, ఫోన్లో మాట్లాడేసేసి ఈ పిల్లోడిని అక్కడ చేర్పిస్తాం. ఈవిని ఈవిని మాత్రం గురుకుల పాఠశాల, ముత్తుకూరు హై స్కూల్, గురుకుల పాఠశాల పోతానంటుందంటే ఈ పాప కూడా గిరిజన అమ్మాయి.
ప్రస్తుతం గురుకులం. ఆహా, ముత్తుకూరు హై స్కూల్ చదువుతుంది.
ఈ అమ్మాయిని కూడా ఏదో గురుకుల పాఠశాలలో చేర్చేస్తాం.
టీచర్ కావాలి కోరిక,
వీలైతే ముత్తుకూరులోనే అకామిడేట్ చేస్తాం.
టీచర్ కావాలి కోరిక అంటున్నా.
ఆమె టీచర్ అవుద్దంట. నువ్వేమవుతారా? యాక్టర్ అవుతావా? యాక్టర్ యాక్టర్ అవుతా అంటాడు. సరే, నేనేమంటానంటే అంతకుముందు తొంభై ఆరు ఎండ్లో నేను మంత్రి అయినా, తొంభై ఏడు జనవరి నుంచి జన్మభూమి అని చెప్పేసి ఒక ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. థర్టీ పర్సెంట్ ఎవరైనా డోనర్స్ పెడితే సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఫండింగ్. అప్పుడు కొన్ని buildings, hostel, school buildings, cement రోడ్లు, అన్ని పథకాలకి దాతలు ముందుకు వచ్చారు, వాళ్ళ పేర్లు పెట్టాం. అంటే ఇప్పుడు నేనేమంటానంటే అత్యంత పేదరికంలో ఉండే గిరిజన కుటుంబాలు, కొంతమంది ఎస్సీసు. నేను ఫస్ట్ నేను అన్నది ఏంటంటే ఈ పామాయిల్ కంపెనీస్ అందరినీ తలా ఒక కంపెనీ, తలా ఒక కాలనీ అడాప్ట్ చేసుకోండి, దత్తత తీసుకోండి. ఆ గిరిజనుల ఆ పిల్లలు అక్కడున్న యోగక్షేమాలు కొన్ని మీరు చేయగలిగిన సపోర్ట్ మీరు చేయండి. గవర్నమెంట్ సైడ్ చేయాల్సింది మేము చేస్తాము. సపోజ్ ఒక పక్కా ఇల్లు రెండు లక్షల యాభై వేలు చేశాడు బాబు గారు గిరిజనులకి, అది రివర్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, లక్ష ఎనభై వేలే ఇచ్చాడు. అడిషనల్గా స్టేట్ గవర్నమెంట్ ఇది క్యాన్సిల్ చేసి పారేశాడు. ఆ లక్ష ఎనభై వేలు కూడా కాంట్రాక్టులకి ఇచ్చేసి దోచేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ గిరిజనులకి రెండు లక్షల యాభై వేలు అయింది, ఎస్సీలకి బీసీలకి రెండు లక్షల ముప్పై వేలు చేశాడు. అటువంటి మేము శాంక్షన్ చేస్తాం. అవి కాకుండా ఇప్పుడు సోలార్ లైటింగ్ అనండి, వాళ్ళకి ఏదైనా ఒక కమ్యూనిటీ హాల్ అనండి, వాళ్ళకి సపో పిల్లలు చదువుకునే దానికి ఇప్పుడు I mean Devaradebba గిరిజన కాలనీ నుంచి రెండు వందల యాభై కాదు ఇరవై ఐదు మంది పిల్లలు త్రీ కిలోమీటర్స్ నడిచిపోయి త్రీ కిలోమీటర్స్ వెనక్కి వస్తున్నారు. వాళ్ళకి ఒక వ్యాన్ అరేంజ్ చేయమని సిఎల్ కంపెనీకి చెప్పా, సెంకార్ప్ కంపెనీకి. అట్నే చలివేంద్ర నుంచి గిరిజనులు ఇరవై ఐదు మంది ముత్తుకూరుకు వస్తున్నారు, తిరిగి మూడు కిలోమీటర్లు నడిచిపోతున్నారు. ఆరు కిలోమీటర్లు రోజుకి ఆ బిడ్డలు. వాళ్ళు చదవటమే గొప్ప, స్కూల్కి పోవటమే గొప్ప గిరిజనులు. వాళ్ళకి నేను అదానీ పోర్ట్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఏర్పాటు చేస్తామన్నారు. అట్లా ఇప్పుడు ఒక మోడల్ స్కూల్ గురించి ఆలోచిస్తున్నాం. కేరళలో ఉన్న ఒక మోడల్ స్కూల్ కలెక్టర్ గారు చూపించారు, దానికి కూడా బీపీసీఎల్ వాళ్ళని స్పాన్సర్ చేయమని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పుడే మంచు లక్ష్మి అమ్మాయి, మా మోహన్ బాబు గారి కుమార్తె, మోహన్ బాబు గారు మాకు అటాచ్మెంట్ ఉంది, ఆ పాప కూడా మా పాపతో సమానం. ఇప్పుడే ఫోన్ చేసింది, అంకుల్ నేను మంగళవారం వస్తాను, ముత్తుకూరు హై స్కూల్ చూస్తాను, దానికి ఏం కావాలో మా ట్రస్ట్ తరఫున చేసేదానికి ప్లాన్ చేస్తానని మంచు లక్ష్మి గారు ఫోన్ చేసినారు. అట్నే తల్లి రామ్మ నువ్వు అని చెప్పాను. ఆ పాపతో కూడా నేనుంటే నేను పోతాను, లేదు రాజు శృతి కొడుకు కోడల్ని నేను పంపిస్తాను, మా వాళ్ళందరూ దగ్గర ఉంటారు. నేనేమంటానంటే మీ సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి, అవి ఇక్కడ పెట్టండి. కొన్ని కంపెనీలు వాళ్ళు ఎక్కడనో <clears throat> వాళ్ళ రాష్ట్రాల్లో సిఎస్ఆర్ ఫండ్ ఎక్కడైనా పెట్టచ్చు, అక్కడ ఖర్చు పెడుతున్నారు, అటు చేయబాకండి. ఎవరైతే భూములు మీకు వదిలేరో, ఎవరైతే మీ కాలుష్యం భరిస్తున్నారో, పామాయిల్ ఇండస్ట్రీస్ కానీ, థర్మల్ స్టేషన్స్ కానీ, పోర్ట్ కానీ, ఇవన్నీ నష్టాలు భరించేది మా వాళ్ళు, కష్టాలు పడేది మా వాళ్ళు, వాళ్ళ సంగతి ఆలోచించండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఈరోజు దేవరదెబ్బ గిరిజన కాలనీ ఘోరమైన పరిస్థితిలో ఉండారు, ప్యాథెటిక్ సిచ్యువేషన్. అటువంటి కాలనీకి ఏం చేయాలో చేయండి అని చెప్పి చెప్తున్నాను. డెఫినెట్గా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సందేశం జనంలోకి పోతుంది, దాన్ని మంచి బాగా రీచ్ అవుద్ది, పది మంది పేదోళ్ళకి ఉపయోగపడే కార్యక్రమం రాష్ట్రం అంతా జరుగుద్ది.